పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో మంత్రి శ్రీధర్ బాబు పాల్గొని బీఆర్ఎస్, బీజేపీ పార్టీల పనితీరును విమర్శించారు. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు, పార్లమెంటు అభ్యర్థి వంశీకృష్ణ, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామితో కలిసి వంశీకృష్ణకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇచ్చిన హామీలను నెరవేర్చి తీరుతామని పేర్కొన్నారు.
ప్రజలు యువమిత్రులు, ఈరోజు మీరు ఆలోచన చేయండి. సంవత్సరాన్ని కొత్తగా రచించాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనకు విరుద్ధంగా ఈరోజు రాజ్యాంగాన్ని తిరిగి రచించాలని అడుగుతా ఉన్నారు. రాజ్యాంగాన్ని తిరిగి రచించాలంటే రిజర్వేషన్లు పోయినట్టే. ఈ విషయంపై ప్రశ్నిస్తే వారిపైన కేసులు పెట్టింది, కాంగ్రెస్ పార్టీ మిత్రులపై కేసులు పెట్టిండ్రు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, రాజ్యాంగాన్ని కాపాడాలి, రిజర్వేషన్లు కాపాడాలి, సామాజిక న్యాయం చేయాలి అని రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయిన తర్వాత సామాజిక న్యాయం చేస్తామని రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి రిజర్వేషన్లు కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.